Srikalahasti టెంపుల్లో శివుడు వాయులింగ రూపంలో దర్శనమిస్తారు మనకు. పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. మిగతా నాలుగు లింగాలు కూడా తమిళనాడులో ఉన్నాయి. ఆ నాలుగు ఊర్లు ఏంటంటే కంచి, అరుణాచలం, చిదంబరం అండ్ తిరుచి. srikalahasthi అంటే మనకు టక్కున గుర్తొచ్చేది రాహుకేతు పూజ. రాహుకేతు దోషాలు ఉన్నాయంటే మనకు పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. అందుకే పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా దేశం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పూజ చేయించుకుంటుంటారు. రాహుకేతు పూజ ప్రతిరోజు చేస్తారు. మార్నింగ్ ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ప్రతిరోజు గంటకు ఒక బ్యాచ్ లెక్కన చేస్తూ ఉంటారు. అంటే గ్రూప్ గ్రూప్గా చేస్తారు, సింగిల్గా చేయరు, గ్రూప్గా చేస్తారు. ఇక్కడ ticket cost వచ్చేసి ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఉంటుంది. వేరే వేరే ప్లేసెస్లో చేస్తారు. లైక్ ఐదు వందల టికెట్ వాళ్ళకి ఒక చోట చేస్తారు, ఇంకా వేరే టికెట్ వాళ్ళకి ఇంకొక చోట అలా చేస్తూ ఉంటారు అనమాట. ఆన్లైన్ టికెట్స్ అంటూ ఏముండవు ఇక్కడ. మీరు డైరెక్ట్గా వచ్చి కౌంటర్లో తీసుకోవచ్చు. టెంపుల్లో ఎంటర్ అవ్వగానే మనకు కౌంటర్స్ ఉంటాయి, అక్కడనే తీసుకోవచ్చు. పూజా సామాన్లు అన్నీ కూడా టికెట్లోనే ఇస్తారు. మీరు సపరేట్గా ఇంటి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. పూజ ఎలా చేయాలి అనేది పూజారులు మైక్లో చెప్తుంటారు, ఫాలో అయిపోవటమే. ఇక్కడ రాహుకేతు పూజతో పాటు రుద్రాభిషేకం లాంటి పూజలు కూడా చాలానే ఉన్నాయి. మీరు టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు బోర్డు కనిపిస్తుంటుంది, వాటి టికెట్ రేట్స్ కూడా అక్కడే ఉంటాయి. మీరు వాటిని కౌంటర్లో తీసుకోవచ్చు అక్కడే. ఈ మధ్య టెంపుల్ని బాగా డెవలప్ చేశారు. పార్కింగ్ కానీ, రూమ్స్ కానీ, పెడెస్ట్రియన్స్ కోసం ఎండ తగలకుండా కానీ చాలా బాగా చేశారు. ఫ్యూచర్లో ఇంకా డెవలప్ చేయొచ్చు.